హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మనకి కృష్ణాష్టమి రోజున అటుకుల ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పిస్తుంటారు. ఈ నైవేద్యాన్ని, అటుకుల ప్రసాదాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. 5 నిమిషాల్లో త్వరగా అయిపోతుందండి. చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లో కూడా ఇవ్వచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్ అయిన రెసిపీ అండి. ఎలాగో మనకి రేపు కృష్ణాష్టమి కాబట్టి ప్రసాదం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ కోసం అండి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాము. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. జీడిపప్పు, బాదము, కిస్మిస్ ఈ మూడు కూడా బాగా దోరగా వేయించుకుందాము నేతిలో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, అన్నీ కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత గిన్నెలోకి తీసేసుకుందాము. అలాగే అదే నేతిలో ఆల్రెడీ నెయ్యి మిగిలింది కదా, అదే ప్యాన్లో పచ్చి కొబ్బరి తురుముని ఒక కప్పు నిండుగా వేసుకుంటున్నాను. మీరు మిక్సీ పడితే బాగా పొడి పొడిగా అయిపోతుందండి. అలా కాకుండా తురుము వేసుకోండి, బాగుంటుందండి. తురుముకోవడం వల్ల చూసారు కదా, కొద్దిగా పీస్ పీస్గా చాలా బాగుంటుంది. ఇది కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేతిలో బాగా వేయించుకుందాము. ఇవి కూడా తీసి గిన్నెలోకి పెట్టేసుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనం హాఫ్ కప్పు బెల్లం తీసుకుందామండి. మీరు కొంచెం బెల్లం ఎక్కువ తినేవాళ్ళైతే ముక్కాలు కప్పు వరకు తీసుకోండి. నేనైతే హాఫ్ కప్ తీసుకున్నాను. ఇది జస్ట్ కరిగించుకుంటే సరిపోతుంది. మనకి పాకం ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఒక పావు కప్పు వాటర్ వేసుకొని అరకప్పు బెల్లానికి బాగా కరిగించుకోండి బెల్లాన్ని. ఈ బెల్లం కరిగేలోపు అటుకులు తీసుకుందామండి. కప్పు నిండుగా అటుకులు తీసుకున్నాను, మీడియం సైజు కప్పు నిండుగా నేను. చూసారు కదా, అటుకులు అనేది మరీ సన్నవి కాకుండా మరీ లావువి కాకుండా మీడియం సైజులో అటుకులు తీసుకున్నాను నేను. ఇప్పుడు వీటిని శుభ్రం చేసుకుందాము. వాటర్ పోసుకొని జస్ట్ ఒకసారి అలా కడిగేసేసి పిండి జస్ట్ ఒక హాఫ్ నిమిషం కూడా అవసరం లేదండి. జస్ట్ కడిగేసి ఒక స్టైనర్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నీళ్ళన్నీ పోయి బాగా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఎక్కువసేపు ఉండిస్తే మెత్తగా అయిపోతాయండి. జస్ట్ అలా కడిగేసి పిండి ఒక స్టైనర్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బెల్లం కూడా కరిగి ఉంటుంది, చూద్దామండి. బెల్లం కూడా బాగా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని వడగట్టుకుందాము, ఫిల్టర్ చేసుకుందాం బెల్లాన్ని. చిన్న చిన్న రాళ్ళు, ఇసుక లాంటివి ఉంటుంది కదా, అందుకనేసి టీ స్టైనర్ పెట్టుకొని ఫిల్టర్ చేసుకుందాము. చాలా చాలా సింపుల్ అయిన ప్రాసెస్ అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ హెల్తీ కూడా, పిల్లలకు కూడా. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత డస్ట్ ఉందో, అందుకనేసి ఫిల్టర్ పట్టుకుంటే మనకి డౌట్ లేకుండా బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి పోసేసుకుందామండి. అంత బెల్లం సిరప్ అంతా కూడా ఆ ప్యాన్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము ముందుగానే రెడీ చేసుకున్న అటుకులను తీసుకుందాము. అటుకులు అనేది పొడి పొడిగా అలాగ ఉండాలండి. ముద్దు ముద్దుగా ఉంటే మీకు అస్సలు బాగోరాదు ప్రసాదం అనేది. అటుకుల ప్రసాదము, అటుకుల పొంగలని కూడా అంటారు దీన్ని. చూసారు కదా, ఒకసారి అంతా కలిపేసుకొని పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము ముందుగానే వేయించుకున్న కొబ్బరి తురుమును కూడా వేసేసుకుందాము. కొబ్బరి తురుముకుంటే మనకి చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుందండి. ఇది కూడా బాగా రెండు కలుపుకుందాము ఒకసారి. నేతిలో వేయించుకున్నాం కదా, కమ్మటి వాసన వస్తుంది. ఇది కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 1 మినిట్ పాటు బాగా కలుపుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. అలాగే మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ ఎలాచి పౌడర్ వేసుకుందాము. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని అంతా ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 1 మినిట్ పాటు బాగా కలపండి. మంచి ఫ్లేవరు, మంచి స్మెల్ వస్తుందండి. చాలా కమ్మనైన రెసిపీ అనమాట. మనకి కృష్ణాష్టమి రోజున ఈ అటుకుల పొంగల్ అనేది పెడుతూ ఉంటారు. అటుకులు ప్రసాదంగా చేసి కృష్ణుడికి అటుకులు పాయసం అనేది, అటుకుల పాయసమైన అటుకులతో చేసింది ఏ ప్రసాదమైనా కూడా చాలా ఇష్టం అనమాట. సింపుల్ అయిన రెసిపీ అనమాట ఇది. ఇలా చేసి పెట్టండి, ఆ అటుకుల ప్రసాదం చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అయిన రెసిపీ చూశారు కదా ఫ్రెండ్స్. మరి మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను, సింపుల్ అయిన రెసిపీస్ తోటి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూస్తారు కదా ఫ్రెండ్స్, మరి తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి వీడియోతో రేపు కలుస్తాను. Bye, thank you for watching.